Welcome to S four Sowmya news. Montha తుఫాన్ బీభత్సం సృష్టించింది. ఏపీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. తుఫాను అనంతరం పరిణామాలను జాగ్రత్తలు తీసుకొని నష్టాలు జరగకుండా జాగ్రత్త పడాలి. మెంతో తుఫాను ప్రభావంపై వరుస సమీక్షల్లో అధికారులను ఆదేశించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు మంగళవారం రాత్రంతా సచివాలయంలోనే ఉండి మెంతో తుఫాన్ పరిస్థితిని పర్యవేక్షించిన IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు జిల్లాల పునరుద్ధీకరణ వ్యవస్థీకరణలో ప్రజలు ఆకాంక్షలు నెరవేరి పరిపాలనా సౌలభ్యం కలగాలి మంత్రులు అధికారులకు సూచించిన సీఎం చంద్రబాబు గారు. పిఠాపురం నియోజకవర్గంలో తీవ్ర ప్రభావం చూపుతుంది మెంతో తుఫాన్. అధికారులకు దిశానిర్దేశం చేస్తూ గంట గంటకు పరిస్థితిని సమీక్షించి తగిన చర్యలు తీసుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మంత్రులు, ఎమ్మెల్యేలంతా క్షేత్రస్థాయిలో పర్యవేక్షించాలి. ప్రధాని కార్యాలయానికి ఎప్పటికప్పుడు సమాచారం అందించాలి. మెంతో తుఫాన్ ముందస్తు చర్యలపై IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాలిచ్చారు. మంగళవారం రాత్రి తీరం దాటిన మెంతో తుఫాన్ తొలుత హెచ్చరించిన తీవ్రంగా లేకపోయినప్పటికీ శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఈదురుగాలులు, భారీ వర్షాలతో ముంచేసింది. ఇరవై రెండు జిల్లాలలో నాలుగు వందల మూడు మండలాలపై తుఫాను ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. పన్నెండు వందల నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల మందిని తరలించారు. వారికి అక్కడ ఆహారం, ఇతర సౌకర్యాలు కల్పించారు. సుమారు నాలుగు పాయింట్ నాలుగు ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న, పెసర సహా ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని ప్రాథమిక వర్గాలు పేర్కొన్నారు. తుఫాను ప్రభావంతో మంగళవారం ఉదయం నుంచి తీరంలో అలలు తీవ్రంగా ఉన్నాయి. అధిక వేగంతో ఈదురుగాలులు వీయడంతో ఉమ్మడి తూర్పుగోదావరి, కృష్ణా, విశాఖపట్నం జిల్లాలలో వందలాది చెట్లు నేలకూలాయి. పలు విద్యుత్ స్తంభాలు విరిగిపడిన చోట సాధ్యమైనంత వరకు వెంటనే పునరుద్ధరించారు. సాయంత్రం ఏడు గంటల నుంచి తీర ప్రాంతాల్లోని జాతీయ రహదారులపై వాహనాలు రాకపోకలను నిలిపివేశారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలోని మామిడికుదురు మండలం మాకనపాలెంలోని తాటి చెట్టు విరిగిపడి ఒక మహిళ మృతి చెందారు. కృష్ణా జిల్లా కృత్తివెన్నులో కొబ్బరి చెట్టు పడి ఒకరి కాలికి తీవ్ర గాయమైంది. ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలో యార్జర్ల బెంగముక్కలపాలెం వాగులో కారు కొట్టుకుపోయింది. విజయవాడలో కొండ చెలువలు విరిగిపడే ప్రాంతాలలో కూటమి పార్టీలు కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి వారిని పునరావాస కేంద్రాలకు వెళ్లాలని కోరారు. మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అత్యధికంగా నెల్లూరు జిల్లా కావలిలో పదిహేడు పాయింట్ రెండు సెంటీమీటర్లు, ఉలవపాడులో పదిహేడు సెంటీమీటర్లు, దగదర్తి పదిహేను పాయింట్ ఆరు సెంటీమీటర్లు, జలదంగికి పద్నాలుగు పాయింట్ ఒక సెంటీమీటరు, ప్రకాశం జిల్లా పాకలలో పదమూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది.
శ్రీకాకుళం జిల్లాలో మూడు వందల యాభై హెక్టార్లలో పంట నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. విజయనగరం జిల్లాలో పన్నెండు మండలాలలో సుమారు ఏడు వేల ఎకరాలు వరి నేలకొరిగింది. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో తీత దశలో ఉన్న పత్తి వర్షానికి తడిసిపోయింది. అరటి, కంద, బొప్పాయి గాలులు తీవ్రతకు ధ్వంసమైపోయాయి. కృష్ణా జిల్లాలో చల్లపల్లి, మోపిదేవి, తోట్లవల్లూరు తదితర మండలాల్లో లంక గ్రామాలలో బొప్పాయి, అరట తదితర ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. ఎనిమిది వందల డెబ్బై ఐదు హెక్టార్లలో వరి, నూట ఏడు హెక్టార్లలో మినుము పంటలు దెబ్బతిన్నాయని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అత్యధికంగా మువ్వ మండలం పెదమత్తేవిలో ఇరవై మూడు హెక్టార్లు, కోసూరులో ఇరవై ఒకటి, మచిలీపట్నంలోని బుద్దాలపాలెంలో పదిహేడు హెక్టార్లలో వరి పంట దెబ్బతిన్నది. కంభం, కనిగిరి ప్రాంతాలలో కొన్ని చోట్ల మట్టి మిద్దెలు కూలాయి. ఒంగోలులో విద్యుత్ సరఫరా నిలిచింది. నగర శివారు కాలనీలు, లోతట్టు గ్రామాలు జలమయమయ్యాయి. రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు మందిని యాభై నాలుగు పునరావాస కేంద్రాలకు తరలించారు. పలు చోట్ల స్తంభాలపై చెట్లు కొమ్మలు పడటంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. శ్రీకాకుళం జిల్లాలో ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. వంశధార, నాగావళి, బహుదా నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గెడ్డెళ్లు పొంగి పొర్లుతున్నాయి. తీరంలో మత్స్యకార గ్రామాలను ఖాళీ చేయించారు. ఎనభై పునరావాస, నలభై ఒకటి తుఫాను రక్షిత కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈదురు గాలులకు ఆమదాల వలస, నరసన్నపేట, టెక్కలి నియోజకవర్గాల్లో చేతికంది వచ్చిన వరి పైరు నేల కొరిగింది. పొందూరు, కచిలి, కవిటి మండలాలలో మట్టి ఇళ్లు గోడలు కూలిపోయాయి. గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలలో మంగళవారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. గుంటూరు జిల్లాలలో తొంభై తొమ్మిది కేంద్రాలలో ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు మందిని, బాపట్ల జిల్లాలో నూట పదిహేను కేంద్రాలలో ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు మందికి పునరావాసం కల్పించారు. పల్నాడు జిల్లాలో యాభై కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించారు. నగరంలో డెబ్బై నాలుగు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయగా సాయంత్రానికి ఇరవై ఐదు కేంద్రాలలో రెండు వేల మందికి ఆశ్రయం కల్పించారు. వీరందరికీ ఆహారం, తాగునీరు, పిల్లలకు పాలు అందజేశారు.
Thanks for watching S four Sowmya News. Please subscribe our channel.